హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో మార్నింగ్ అయితే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను అనమాట. నేను చేసే ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా బాగుంటాయి అనమాట. పెద్ద పెద్ద ఇడ్లీలు చేస్తాను నేను. అంటే నా దగ్గర రెండు ఉన్నాయి కానీ ఇడ్లీ పాత్రలు, ఒకటేమో రైస్ కుక్కర్లో పెద్దగా వస్తాయి, ఇంకోటి స్టీల్ది, అవి చిన్నగా వస్తాయి కానీ అవి కూడా టేస్ట్ బాగుంటాయి అనమాట. టేస్ట్లో మాత్రం తేడా ఏముండదు. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నా, ఇండక్షన్ మీద టీ పెట్టుకుంటున్నా, గ్యాస్ ఆదా చేస్తున్నా అనమాట నేను. నిజంగా జోక్ కాదండి. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూడండి. అల్లం అయితే ఆరబెట్టేసి, అల్లం తీసుకొచ్చాడు కానీ మర్చిపోయా. ఒకటి రెండు రోజులు అలా మర్చిపోతే బూజు వచ్చేస్తుంది, కవర్లో పెట్టి ప్యాక్ చేస్తాం కదా అందుకోసమని. మా దగ్గర చూడండి వాతావరణం ఎంత బాగుందో, క్లైమేట్ అంతా చాలా కూల్గా ఉంది. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇది వచ్చేసి సండే రోజు బ్లాగ్ అనమాట. కానీ అసలు నాకు టైమే ఉండట్లేదు వాయిస్ ఇచ్చుకోవడానికి. పాపతోని, పాప ఈ మధ్య ఏందో వాతావరణం చల్లగా ఉంటుంది కదా, కొంచెం చికాకు అవి ఇవి చేస్తుంది, అందుకోసం చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో అనమాట, వారు కుండ బిర్యానీ తీసుకొని రాలేదు, మా మరిదితో ఇచ్చి పంపాడు అనమాట.
సో ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది.
సునీల్ తీసుకొని వచ్చాడు. సునీల్ నీ పేరు చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్గా. ఇక్కడైతే సునీల్ వచ్చే అసలు నాకైతే ఎగ్జైట్మెంట్ ఆగట్లేదు అనమాట.
ఇంకెక్కడైతే
ఎందుకంటే నేను fast time కుండ బిర్యానీ తింటున్నాను. ఎప్పుడు మామూలు బిర్యానీ, కుండ బిర్యానీ అని అంటే కుండ కూడా ఇస్తారన్న సంగతి నాకు తెలియదు. కుండనైతే చాలా భద్రంగా కడిగి పెట్టాను అనమాట. నాకు బిర్యానీ వచ్చినందుకు కాదు కానీ కుండ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు తెలియదు అనమాట నాకు కుండ బిర్యానీకి కుండ కూడా ఫ్రీగా ఇస్తారని. చూడండి ప్యాకింగ్ కూడా అలానే ఉంది. ఓపెన్ చేశారు జస్ట్, ఇక బిల్లు కూడా ఇందులోనే వేసి ఇచ్చారు. ఎంతో అయింది, 700 ఏమో, మిగతాయి కూడా ఏమో తీసుకున్నాడు కానీ నాకైతే పంపలేదు. ఇక్కడైతే ఇక ఉల్లిపాయలు ఇంకా నిమ్మకాయ ముక్కలు ఇవి కూడా ఉన్నాయి. యాక్చువల్ నేను వీడియో స్లో చేసా, ఎందుకంటే కెమెరా స్టార్ట్ చేసి స్టాండ్కి పెట్టా అనమాట వీడియో. ఇంకా నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయి వీడియో ఆగిపోయింది. అందుకోసం చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో ఉండాలని 4 minutes అయినా సరే ఈ వీడియో నేనైతే అప్లోడ్ చేస్తున్నా యూట్యూబ్లో. చూడండి ఎంత ఎమ్మిగా ఉందో వాతావరణం, చాలా చల్లగా ఉంది. వేడిగా బిర్యానీ, కుండ బిర్యానీ కుమ్మేశాను అనుకోండి. నేనైతే కడుపు నిండా తిన్నా. మటన్ బిర్యానీ తీసుకొని వచ్చింది. నేను చికెన్ ఏమో అనుకున్నా, తర్వాత ఒక గిన్నెలో పోసి చూసా అనమాట. అన్నం వండే గిన్నెలో పెట్టి చూస్తే మొత్తం మటన్ ముక్కలే ఉన్నాయి. నాకు చికెన్ అంటేనే చాలా ఇష్టం, మటన్ అంత ఏం లైక్ చేయను నేను. అయినా సరే ఇక ఇంకా అయినా సరే మటన్ అయినా చికెన్ అయినా బిర్యానీ ఉంటే చాలు కాబట్టి బాగా కుమ్మేసా అనమాట నేనైతే. అది నాకు ఎలా తీయాలో కూడా అర్థం కావట్లేదు, కింద పడిపోతుంది. వీడియోనైతే స్లో చేశానండి, ముందే చెప్తాను, ఎందుకంటే వీడియో లెంత్ కొంచెం ఉండాలి కదా అందుకోసం చెప్పేసి. ప్రస్తుతానికైతే ప్లేట్లో అలా వేసాను అనమాట. పైన జీడిపప్పుతో గార్నిష్ చేశారు, చాలా బాగుందనమాట. తీయగానే అదో నెయ్యి వాసన బిర్యానీ వాసన కలిపి వస్తుంది కదా, అట్లా వచ్చిందనమాట. నాకు భలే కనిపిస్తుంది, ఇల్లు మొత్తం అదే వాసన.
ఇంకా నేను
నాకైతే ప్లేట్లో పెడుతుంటే కూడా నాకంటే ఎక్కువ మా పాప అయితే అసలు తింటా నాగర్లాడుతుంది అనమాట.
ఇక చూడండి, దానికి కూడా ఏంది మమ్మీ ఏదో ఎప్పుడో సట్లల్లో ఉంటుంది కదా, ఇప్పుడు ఏంది ఇలా ఉందనుకుంటుందేమో అది. మా హ్యాపీ గాడు కూడా చూడండి, మమ్మీ నాకు మమ్మీ నాకు మమ్మీ అంటుండు. వీడియో అసలుకి వాయిస్ ఉంటే భలే ఉండేది. అప్పుడు ఒకటే గోల గోలగా ఉంది. అయినా సరే నాకు టేస్ట్ చేసిన దాకైతే కడుపు I want biryani అని అంటుంది. అందుకోసం అని చెప్పి ఫస్ట్ అయితే నేను తినేసా స్పూన్తో. ఆహా సూపర్ అయితే ఉందన్నమాట. నా ఎక్స్ప్రెషన్ మా పాపకైతే ఇచ్చేసా.
ఇంకా తర్వాత
మా పాప పాపం తినలేకపోయింది, ఎట్లయినా కొంచెం ఘాటు ఉంటుంది కదా, అయినా పిల్లలకి ఇలాంటివి పెట్టొద్దులే కానీ ఇంకా ఆమె తిన్నంత తిని ఇంకా అక్కడ వేసింది. ఇక నేను మాత్రం ఇంకా ఆమెకి ప్లేటు స్పూన్ ఇచ్చేసి నేను మా హ్యాపీ గాడు మాత్రం మళ్ళీ పక్కకు పెట్టుకొని తిన్నాం మేము ఇంకా ప్లేట్లో. మమ్మీ నాకు మమ్మీ అంటాడు మావాడు, మావాడికి కూడా తినిపించా. పైన రైస్ ప్లెయిన్గా ఉంది, కాకపోతే గ్రేవీ కలుపుకొని తింటే బాగుందన్నమాట.
Kodada లో చౌదరి.
Kodada దాబా తెలిసే ఉంటుంది అందరికీ, బాగుంది టేస్ట్ కూడా. ఎవరైనా టేస్ట్ చేయకపోతే టేస్ట్ చేయండి, టేస్ట్ చేశాక ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా మా పాప కూడా కుమ్మేస్తుంది. ఫస్ట్ స్పూన్ పెట్టగానే పాపం అంటే పర్లేదు బాగానే ఉంది అనుకుంది, కానీ తర్వాత తిన్నాక పాపం ఘాటు అనిపించింది మా పాపకి. అయినా సరే ఏం కాదు పర్లేదని అది కూడా గుమ్మేసింది. కాకపోతే పీసెస్ ఏం తినలేదు, పీసెస్ తింటా అని ఏడుస్తుంది, కానీ అవి కారంగా ఉంటాయి కదా, దమ్ము కదా, అందుకోసం చెప్పి పెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఫ్రెండ్స్ నా ఛానల్ fast time చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా స్టోరేజ్ ఫుల్ అయింది. యూట్యూబర్స్ ఖచ్చితంగా వీడియోలో స్పేస్ ఉండదు, ఎందుకంటే ఎక్కడ పోయినా వీడియోస్ తీస్తూనే ఉంటాం కాబట్టి స్టోరేజ్ ఫుల్ ఉంటుంది అనమాట. అందుకోసం చెప్పేసి నాది కూడా 3-4 డేస్కి అయితేనే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ స్టాండ్ పెట్టి తీస్తూనే ఉంటాం వీడియోస్. మీకు అర్థం కాదు, ఏదో వీడియో తీసి పెడుతున్నారులే అనుకుంటారు, కానీ దాని వెనక ఇంత కష్టం ఉంటుంది. ఓకేనా, బాయ్ బాయ్.